సర్వేశ్వర శతకము నుండి పద్య పంచకం పఠిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ఆనందంబును పొందునప్పుడును అత్యాశ్చర్య కార్యార్థ భవానీకంబులు తోచునప్పుడును రోగాపాయ దుఃఖాతుర గ్లానిం పొంది చరించునప్పుడును సత్కార్యంబునన్ నీవు నా ధ్యానం బందు ఉదయింపుమయ్య దివిజేంద్ర స్తుత్య సర్వేశ్వరా, దివిజేంద్ర స్తుత్య సర్వేశ్వరా. శ్రీకంఠాయ నమో నమో నతసురచేష్టాయ రుద్రాయ లింగాకారాయ నమో నమో విగత సంసారాయ శాంతాయ చంద్రాకల్పాయ నమో నమో దురిత సంహారాయ తే దురిత సంహారాయ తే అంచు నిన్నాకాంక్షం ప్రణుతించు మానవుడు నీవై ఉండు సర్వేశ్వరా. కులశీలంబులు పాదు పెల్లగిలి దిక్కులంబునన్ కూలినన్ జలజాత ప్రియ సీత భానులు యథా సంచారముల్ తప్పినన్ జలధుల్ మేరలనాక్రమించి సముదంచద్భంగి ఉప్పొంగినన్ తలకండు ఉబ్బడు చొప్పు తప్పడు భవద్భక్తుండు సర్వేశ్వరా సర్వేశ్వరా. పరమార్థం వగు తత్వమార్గమున నీ పాదాబ్జ సద్భక్తుడొక్కరుడు తక్క సరోజ సరోజ జాతి అమర సంఘాతంబులో నిల్లతా నిరయన్ కాచి కొనంగజాలరు మహానిర్భీతుడున్ అతి స్ఫురణం కాలుడు తన్ను వేచి ఒడి కొంపోవనుండ సర్వేశ్వరా. ఏ దేశంబున ఏ దిశాముఖమునందు ఏ ఊర ఏ వాడ మీ పాదాభ్యర్చన సేయు నిర్మలుడు సద్భక్తుడు భక్తుండొకండుండెనా ఆ దేశంబును ఆ దిశాముఖమును ఆ ఊరు ఆ వాడ గంగాది స్నాన నదీ ప్రవాహ ఫలదంబై ఒప్పు సర్వేశ్వరా. గంగాది స్నాన నదీ ప్రవాహ ఫలదంబై ఒప్పు సర్వేశ్వరా.